Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియింబర్స్మెంట్ నిధులు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియింబర్స్మెంట్ నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే కొంతమంది నన్ను అడగడం జరిగింది, బీసీ విద్యార్థులకు ఫీజు రియింబర్స్మెంట్ డబ్బులు పడలేదు అని. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలోని S C, S T, B C, E B C, minority వర్గాలకు చెందిన విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఫీజు రియింబర్స్మెంట్ నిధులు ప్రభుత్వం విడుదల చేసింది. జిల్లాలోని నలభై మూడు వేల యాభై మందికి సంబంధించి నలభై కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల పద్నాలుగు రూపాయలైతే ఇచ్చింది. ఇందులో పదకొండు వేల మూడు వందల నలభై మంది ఎస్సీ విద్యార్థులకు పన్నెండు కోట్ల ఎనభై మూడు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయలను వారి యొక్క ఖాతాలకు జమ చేసింది. మిగిలిన ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీ విద్యార్థులకు సంబంధించిన నిధులను వారు చదువుతున్న కళాశాలల ఖాతాల్లో అయితే వేసింది. ఎంటీఎఫ్ నిధులు మాత్రం విద్యార్థుల ఖాతాలకు జమ చేసింది. ఎస్టీ విద్యార్థులు వెయ్యిన్ని తొంభై ఏడు మందికి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలు జమ చేసింది. పద్నాలుగు వేల ఐదు వందల నలభై మూడు మంది బీసీ విద్యార్థులకు పది కోట్ల అరవై ఒక్క లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు జమ చేసింది. అలాగే పదివేల ఏడు వందల ఇరవై రెండు మంది ఈబీసీ విద్యార్థులకు పది కోట్ల యాభై నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు జమ చేసింది. అలాగే రెండు వేల ఐదు వందల పదమూడు మంది ముస్లిం విద్యార్థులకు రెండు కోట్ల పదకొండు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు జమ చేసింది. రెండు వేల ఏడు వందల యాభై మంది కాపు విద్యార్థులకు ఒక కోటి తొంభై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు జమ చేశారు. అలాగే ముప్పై ఐదు మంది క్రిస్టియన్ విద్యార్థులకు మూడు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలను కళాశాలల ఖాతాలకు ప్రభుత్వం జమ చేసింది. సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మణ్ నాయక్ అయితే తెలిపారు. సో చాలామంది విద్యార్థులు, బీసీ విద్యార్థులకు మాకు ఫీజులు రాలేదు, మా ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు, మిగిలిన విద్యార్థుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి అని చెప్పి చాలామంది అయితే అడగడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే గనక విద్యార్థులందరికీ కూడా, అంటే S C, S T, B C, minority, Christians విద్యార్థులకు కూడా మన యొక్క ప్రభుత్వం వారు డబ్బులు విడుదల చేయడం జరిగిందండి. అయితే ఎంటీఎఫ్ నిధులు మాత్రమే విద్యార్థుల ఖాతాల్లో జమ చేశారు. తక్కిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మొత్తాన్ని కళాశాలల యాజమాన్యాల అకౌంట్లకి జమ చేశామని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో ఎవరికైతే విద్యార్థులకు డబ్బులు జమ కాలేదో ఆ యొక్క ఫీజు రియింబర్స్మెంట్ డబ్బులైతే మీ యొక్క కళాశాలల యొక్క యాజమాన్యాల ఖాతాల్లో అయితే జమ అయ్యాయి. సో ఒకవేళ మీరు ఫీజు కనుక చెల్లించి ఉంటే కనుక మీరు తిరిగి మీ ఫీజును అనేది తీసుకోవచ్చు. ఒకవేళ చెల్లించని పక్షంలో కాలేజీ వాళ్ళే ఆ యొక్క అమౌంట్ని యూజ్ చేసుకుంటారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.